పోలీసుల వాహనాల తనిఖీల్లో ఎట్టిగా వాహనంలో అక్రమంగా తరలిస్తున్న ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయల విలువ చేసే ఐదు కేజీల నిషేధిత ఎండు గంజాయిని పట్టుకుని ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి వాహనాన్ని రెండు సెల్ ఫోన్లను సీజ్ చేసుకున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా కేసముద్రం సముద్రం క్రాస్ రోడ్ వద్ద చోటు చేసుకుంది నమ్మదైన సమాచారం మేరకు పోలీసులు కోడుకొండపల్లి క్రాస్ రోడ్ వద్ద వాహనాలు తనిఖీలు నిర్వహిస్తుండగా ఎర్టిగా వాహనంలో పట్టం అస్లాం ఖాన్ వేదుల ప్రదీప్ కుమార్లు వైజాగ్ సమీపంలోని సీలేర్ లో కొనుగోలు చేసి అక్రమంగా తరలిస్తున్న గంజాయిని కేసముద్రం పోలీసులు పట్టుకుని ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి గంజాయిని వాహనాన్ని సీజ్ చేసి రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్ కు తరలించామని మహబూబాబాద్ రూరల్ సీఐ సర్వయ్య ఒక ప్రకటనలో తెలిపారు గంజాయి పట్టుకున్న పోలీసు సిబ్బందిని సి అభినందించారు ఈరోజు ఉదయం ఏడు గంటల ప్రాంతంలో మాకు నమ్మదగిన సమాచారం సీలేరు నుండి గాంజా కేసముద్రం రూట్లో వస్తుందని సమాచారం రాగానే మా ఉన్నతాధికారులకు తెలియపరిచి వెంటనే మా కేసముద్రం ఎస్ఐ మురళీధర్ రాజు మరియు వాళ్ళ టీం అందరూ కూడా కోరుకొండపల్లి కాస్ రోడ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేసుకుండగా ఒక ఎర్టిగా కార్ ఎస్ జీరో సెవెన్ యూపీ జీరో సెవెన్ ఫైవ్ ఫోర్ అనే ఎర్టిగా కార్ లోపల గాంజా వస్తుందనే సమాచారం వచ్చినప్పుడు అట్టి అనుమానాస్పదంగా ఉండేటువంటి కార్ను ఆపి చెక్ చేయగా అందులో ఐదు కిలోల గాంజా మరియు ఎర్టిగా కార్ మరియు వారి దగ్గర రెండు ఫోన్లు దొరికినాయి వెంటనే పంచుల సమక్షం లోపల వారిని విచారించగా వారి పేరు పఠాన్ ఖాన్ అతని నూజివీడు ఆంధ్రప్రదేశ్ మరియు వేదుల ప్రదీప్ కుమార్ కార్ డ్రైవర్ ఇతని చల్లపల్లి గ్రామం ఉప్పలగుప్త మండలం ఈస్ట్ గోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్ అని చెప్పడం జరిగింది వీరు ఎక్కడి నుండి గాంజా తీస్తున్నారని అడగగా వీళ్ళు సీలేరు దగ్గర ఆంధ్రప్రదేశ్లోని సీలేరు దగ్గర నుంచి వెళ్ళి తక్కువ రేటుకు గాంజా ఒక ఐదు కేజీల గాంజా కొనుక్కొని ఎక్కువ రేటుకు అమ్మడానికని వారు సీలేరు నుండి కారులో కొనుక్కొని కారులో వస్తుండగా కేశముద్రం మండలం కే కోరుకొండపల్లి క్రాస్ రోడ్ వద్ద వాహన తనిఖీ లోపల వీరిద్దరూ పట్టుకోవడం జరిగింది వీరి దగ్గర వీరి ఇరువురి దగ్గర నుండి ఐదు కిలోల గాంజా మరియు ఎట్టిగా కార్ రెండు మొబైల్ ఫోన్ను సీజ్ చేయడం జరిగింది నిషేధించినటువంటి ఈ గాంజాన్ని పట్టుకున్న సిబ్బంది కేశముద్రం ఎస్ఐ గారిని మరియు వారి సిబ్బందిని మహబూబాద్ జిల్లా ఎస్పీ సార్ ఈ సందర్భంగా అందరినీ కూడా అభినందించడం జరిగింది